మీరు బరువు తగ్గాలని ప్రయత్నిస్తున్నారా? అయితే ఆకలి తగ్గించే పది తక్కువ క్యాలరీలు గల ఆహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఆకుకూరలు. బచ్చల కూర, కాలే, స్విస్ చాట్ వంటి ఆకుకూరలు తక్కువ క్యాలరీలను కలిగి ఉంటాయి. వీటిలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఆకుకూరలను మీ భోజనంలో చేర్చడం వలన క్యాలరీలు పెరగకుండానే ఆకలిని తగ్గిస్తుంది. ఇక గుడ్లు. గుడ్లు అధిక నాణ్యమైన ప్రోటీన్. గుడ్లు తినడం వల్ల ఎక్కువసేపు కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తాయి. బెర్రీలు. స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్, రోస్బెర్రీస్ వంటి బెర్రీలలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. వీటిలో ఫైబర్, నీరు ఎక్కువగా ఉంటాయి. తక్కువ క్యాలరీలతో పొట్ట నిండిన భావనను కలిగిస్తాయి. వీటిని స్నాక్స్, పెరుగులో లేదా స్మూతీస్లో తీసుకోవచ్చు. అలాగే గ్రీక్ యోగట్. గ్రీకు పెరుగు ప్రోటీన్తో నిండి ఉంటుంది. ఇది ఆకలి అనుభూతిని తగ్గిస్తుంది. సాధారణ పెరుగుతో పోలిస్తే తక్కువ క్యాలరీలను కలిగి ఉంటుంది. మీ గట్ ఆరోగ్యానికి మేలు చేసే ప్రోబయోటిక్లను కలిగి ఉంటుంది. సూప్. మీ భోజనానికి ఒక గిన్నె సూప్తో ప్రారంభిస్తే మీ క్యాలరీలు నియంత్రించడంలో సహాయపడుతుంది. సూపులు కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తాయి. సూప్లో కూరగాయలను జోడిస్తే ఫైబర్ కంటెంట్ పెరుగుతుంది. క్వినోవా. క్వినోవాలో ప్రోటీన్, ఫైబర్ అధికంగా ఉంటాయి. ఇది తొమ్మిది ముఖ్యమైన అమినో ఆమ్లాలను కలిగి ఉంటుంది. క్వినోవాను సలాడ్లో సైడ్ డిష్గా లేదా అల్పాహారంగా తీసుకుంటే ఎక్కువసేపు మీకు ఆకలి వేయదు. యాపిల్. రోజుకు యాపిల్ ఆకలిని కూడా దూరం చేస్తుంది. యాపిల్స్లో నీరు, ఫైబర్ అధికంగా ఉంటాయి. ఎక్కువ క్యాలరీలు తీసుకోకుండా కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తుంది. ఓట్స్. ఓట్స్ ఒక అద్భుతమైన అల్పాహారం. ఇది మీకు గంటల తరబడి కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను స్థిరీకరించడానికి సహాయపడుతుంది. కాటేజ్ చీజ్. కాటేజ్ చీజ్ తక్కువ క్యాలరీలు, అధిక ప్రోటీన్లు కలిగిన ఆహారం. ఇది మీ పొట్ట నిండుగా ఉండేలా చేస్తుంది. ఇది నెమ్మదిగా జీర్ణమవుతుంది, ఆకలిని తగ్గిస్తుంది. చిక్కుళ్ళు. బీన్స్, కాయధాన్యాలు, చిక్ పీస్ వంటి చిక్కుళ్ళు ప్రోటీన్, ఫైబర్కు అద్భుత మూలాలు. ఇవి జీర్ణమవ్వడానికి ఎక్కువ సమయం పడుతుంది. సంపూర్ణ భావన కలిగించి తొందరగా ఆకలి వేయదు.